హలో అండి, ఇది విన్నారా?
ఆరోగ్యాన్ని ప్రసాదించే ఆహారాలు ఏమన్నా ఉంటాయా అని పరిశోధన చేస్తే ఒక fruit ఉంది, అదే lychee fruit. Anti cancer fruit అని పిలవచ్చు. దీన్ని సైంటిఫిక్గా కనుక స్టడీ చేసి తీసినప్పుడు అనేక కోణాల్లో అన్ని రకాల క్యాన్సర్స్ మీద అన్ని కోణాల్లో దాడి చేసి క్యాన్సర్ సెల్ని చంపేసి స్ప్రెడ్ అవ్వకుండా భలే కాపలా కాస్తున్నది, భలే రక్షిస్తున్నదని క్లియర్ ఎవిడెన్స్తో ఉంది కాబట్టి anticancer ఫ్రూట్గా దీన్ని చెప్పడం జరుగుతుంది. ఈ luchi fruit మనకు ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో దొరుకుతున్నది. మీరు చూస్తేనే అర్థమవుతున్నది కదా. పైకి చూడండి, ఎర్రగా ఎంత ముచ్చటగా కనపడుతుందో.
మరి ఇంత healthy ఫ్రూట్ని అస్సలు మిస్ అవ్వకుండా మనకి సీజనల్గా అందుబాటులో ఉన్నప్పుడే తప్పకుండా తినాల్సిందే. ఇవి కాస్త ఎక్కువ కాస్ట్తో అవైలబుల్గా ఉంటాయి కాబట్టి ఒకేసారి ఎక్కువ క్వాంటిటీతో మనము ఇంటికి తెచ్చుకొని వీటిని స్టోర్ చేసుకునేప్పుడు ఏదైనా ఒక బాక్స్లో ఇలా టిష్యూ పేపర్ని వేసుకొని కొద్దిగా కాడలు ఉండేలా చూసుకొని కట్ చేసుకొని వేసుకొని స్టోర్ చేసుకోవాలి. కావలసినప్పుడల్లా ఇలా పీల్ ఆఫ్ చేసుకొని సీడ్ని తీసేసి జ్యూస్గా తయారు చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కూడా కాయని డైరెక్ట్గా తినేసేయచ్చు. ఇవి టేస్ట్ మాత్రం లేత కొబ్బరి అలాగే ముంజల టేస్ట్తో ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి లైక్ చేయండి.